సత్యానికి అసత్యానికి మధ్యలో జరుగుతున్న యుద్ధం నిజానికి అబద్ధంతో మధ్యలో జరుగుతున్నటువంటి పోరాటం ఇలా ఒక కుట్రతోటి ఒక వాస్తవాన్ని పొంద ప్రయత్నము ఈ న్యూస్ అని ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ఛానల్ పరితగిచ్చి ఆధారాలు లేకుండా రఘు మీద రఘు తీసుకొస్తున్నటువంటి పోరాటాల మీద ఒక అణిచివేత ధోరణితోటి పద్నాం చేసి వృద తల్లి ఇటువంటి పోరాటాలను ఎక్కడో దగ్గర ఆపాలని అధైర్యపరిచేటువంటి ప్రయత్నం జరుగుతుంటే నిజ నిర్ధారణ గురించి మేము ఇక్కడికి వచ్చి సమాజంలో తెలంగాణ ఉద్యమంలో మూడు వందల అరవై తొమ్మిది మంది కాల్పుల చనిపోయినలో సాక్షిగా పన్నెండు వందల మంది మున్న చనిపోయిన సాక్షిగా అసలు వాస్తవాలు ఏంటి అసలు ఏం జరుగుతున్నది ఇక్కడ ఈ వాటెక్స్ ఇక్కడ ఏం జరుగుతున్నది ఇక్కడికి వస్తే ఘోరం ఫస్ట్ ఎంట్రీలనే నూట యాభై గజాల వీట్లా రోడ్ ఇక్కడ నుంచి దాదాపు ఎంత రెండు కిలోమీటర్లు అయి ఉన్నది క్లియర్ కట్ గా పర్మిషన్ లేకుంటే ఇక్కడ ఫస్ట్ నీకు స్వాగతం పలికేది ఇగో ఇది ఎంత మోసంగా అన్యాయంగా గిరి ప్రశ్నించినందుకు ఇప్పుడు ఆ నగ్వుకు యాభై కోటి రూపాయలు ఇచ్చినట అరే ఎవడన్నా యాభై లక్షలు కోటి రూపాయలు ఇస్తే ఇంట్లో మూసుకొని పంట ఇప్పుడు ఇంత మందిని తీసుకొచ్చి మా ఊటర్ల మందరం కూడా వచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం అంటేనే ఇది మీరు పక్షి అబద్ధం అని చెప్పి క్లియర్ కట్ గా తెలుసుకుంటున్నది అసలు రఘు మీద ఎఫ్ఐఆర్ అయిందా నిన్ను చెప్తాడు ఎంక్వైరీలో రావచ్చు అంటే పెడతారు అయ్యా ఏదైనా మాట్లాడే ముందు ఒక ఆధారం ఉండాలి ఫస్ట్ ఆ టీ న్యూస్ అనే దాన్ని టీ న్యూస్ ఇప్పుడు నేను గవర్నమెంట్ కూడా ఏంటంటే మీరు ఒక సిట్టింగ్ జడ్జితో పది రోజుల లోపల మీరు ఇది నిర్ధారణ చేసి బయటకు వచ్చి ఏదైనా రిపోర్ట్ ఇస్తారా మేము దీన్ని బరాబర్ ఒక రిపోర్ట్ దింది ఏమేమి జరుగుతున్నాయి ఏమేమైనాయి లోపల చాలా పెద్ద పెద్దోళ్ళు ఉన్నారట ఇంట్లో ఇంకా ఉన్నోళ్ళు మొత్తం చాలా పలుకుబడి ఉన్నోళ్ళు మొత్తం ఉన్నారట కానీ వాస్తవం వాయిస్ ఇప్పుడు మళ్ళా మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా అసలు నిద్రపోతున్నది కాదు పైసలు తీసుకొని అమ్ముడు పోయింది మళ్ళకదే పేదోళ్ళు తెలంగాణ గుండేసప్పుడు కంటిన్యూస్ గా సోషల్ మీడియా అనేటోళ్ళే మళ్ళీ వచ్చి వాస్తవాలు బయటికి తీసుకొస్తున్నారు ఇది కొంటే అమ్ముడు పోయే మీడియా కాదని చెప్పినందుకు రఘు మీద రఘు లేవన అంశాల మీద ఒక్కొక్కటి ఇప్పుడు ఎందుకయ్య డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్పిండు ఇలా చెరువులు చెరువుని కబ్జా అయిందని చెప్పి డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్పిండు మరి మీరే చెప్పినాక మీరే యాక్షన్ తీసుకుంటలేరు కదా ఇది ఎందుకు తీసుకుంటలేరు అని అడుగుతే రఘు మీద రఘు మీద పడ్డరు రఘు ఛానల్ మీద పడ్డరు అసలు ఆ పడు పడుడే సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ అందరు కూడా అమ్ముడు పోయి ఉన్నారని చెప్పని మాట దుష్ప్రచారం చేస్తున్నారు కదా మీ దగ్గర కొంతమంది తొత్తులుగా ఉండుకుంటూ అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ వాళ్ళ నాయకులను వాళ్ళనే చూపించుకుంటా వాళ్ళు చేసే దుర్మార్గాలు మోసాలను కప్పిపుచ్చుకున్నందుకు నడుస్తున్న నడుస్తున్న వాటికును నిజంగా జనం గుండేసప్పుడు ఇన్పించే ఛానల్ కు మధ్యలో జరుగుతున్నది యుద్ధం ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నాం ఏంటంటే ఇగో వాస్తవాలు చెప్తే ఇగో ఇన్ని ఇబ్బందులు పడాల్సిన అవసరం ఉంటది కానీ అయినా కానీ ఎక్కడ కూడా ఇంత కూడా ఇన్ని మీద కావాల్సిన అవసరం లేదు యావత్ తెలంగాణ సమాజం కాదు ఇంట్లో అబద్దాలు ఉంటే బరాబారం మేమే అడుగుతాం మేము చూస్తానికి వచ్చిన వీడికి అసలు ఈ దీనిలో ఎంత వాస్తవం ఎంత ఏందని రెండు రోజుల నుంచి నడుస్తున్నది ముచ్చట మొన్న రాత్రి తొమ్మిదిన్నరకు ప్లే అయి చూసిన కాడికెళ్ళి అంటే వాస్తవం మాట్లాడే గొంతులను మీరు ఎన్ని రకాలుగా ఇప్పుడు ఏం లేదు ఇంట్లో కాంగ్రెస్ ఇన్వాల్వ్ అయి ఉన్నది అన్ని రాజకీయ పార్టీలు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి ఏం చేస్తున్నాయి ఆ పార్టీల నాయకులు ఇంత పరి బజార్ల మోసం ఇది అన్యాయం జరుగుతున్నది ఇక్కడ ప్రశ్నించినోళ్ళ మీద మీరు ఇంప పాదాలు పెట్టి తొక్కే ప్రయత్నం జరుగుతుంటే ఎవడు చూసుకుంటా ఊకినోడు ఎవడు లేడిడా తెలంగాణ యువతరం మీరు కూడా వీళ్ళు చేసేటువంటి దుష్ప్రచారాలు ఆ టీ న్యూస్ అనేది ఫస్ట్ బంద్ చేయాలి ఇప్పుడు ఇంత తప్పుడు వార్తలు ఇచ్చినందుకు ఈ న్యూస్ ఫస్ట్ బంద్ చేయాలి బిడ్డ మీరు ఆధార బయటికి రాండి రేపు మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి ఇక్కడికి వచ్చి కూర్చుంటాం మీ దగ్గర వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు మొత్తం ఏమేమియో ఇవన్నీ దొంగ డాక్యుమెంట్లు కాదు కదా క్లియర్ కట్ ఉన్నది ఇలా దొంగ డాక్యుమెంట్ కాదు చెడు కబ్జాలు చేస్తున్నారు మీరు ఇంత ముందు చెప్పినాం రామోజీ రామోజీ రావు దాంట్లో రామోజీ ఫిలిం సిటీలా మూడు చెరువులు కబ్జా గురై చెప్పిన పెద్ద చెరువు చెప్పిన ఇదే మన తొలి వీళ్ళు చెప్పిన వరకు యాక్షన్ లేదు దాని మీద ఇట్లా వీళ్ళు చెరువులు కబ్జాలు చేస్తున్నారు ఎందుకు పెట్టిన హైడ్రా హైడ్రా ఇదంతా దొంగలకు సదులు మోస్తుంది కాదు వాళ్ళే దొంగలై అస్సలు బ్రోకర్లు అస్సలు తింటున్నది అస్సలు పైసలు తింటున్నది ఇలా హైడ్రానే పేదోని పుట్టగొట్టింది మొత్తం కూలగొట్టిరు కూలగొట్టిరు చెప్పండి ఒక్క ఫామ్ ఇదే ముఖ్యమంత్రి చెప్పి రాగానే వాళ్ళు పోసేస్ పోసే తాగి దాగి అన్నాడు ఎవని ఫామ్ హౌస్ కూలగొట్టావు నీ అన్న ఇల్లు సొంత నీ అన్న ఇల్లుంటే ఆ పడేసిన వాడ మీ ఉంటే మీ ఇండ్లుంటే మీ అన్ని జాగ్రత్తగా ఉండేటందుకు ఇల్లీగల్ గా ఇదే ముఖ్యమంత్రి డిప్యూటీ ముఖ్యమంత్రి చెప్పిండు అరవై చెరువులు కబ్జా గురైన హైదరాబాద్ లో ఇక్కడ కబ్జా గురైన చెప్పిండు కదా అలాన్ని వెంచర్లు చేసిన మరి ఏ వాడు మీరు అవి మీరు ఆపరు మీరందరూ దొంగల ముఠాగా తయారైంది మొత్తం అన్ని రాజకీయ పార్టీ దొంగల ముఠాగా తయారై వాస్తవాలు చెప్తున్నటువంటి ఈ మీడియా మీడియాను సోషల్ మీడియాను తొక్కే ప్రయత్నం చేస్తున్నారు జనం ముంగడం వాస్తవాలు వస్తాయి వాస్తవాలు వస్తున్నాయి మళ్ళా చెప్తున్నా మీరు ప్రభుత్వం వేస్తావా ఏం చేసేది ఏమి ఉండదు ఆడ ఏం లేవు మన్ను ఉట్టిదే కానీ అంత దుబ్బా అదంతా కానీ వీడు కమిటీ మన్ను లేదు కానీ ఇయో నిజంగా ఎవరైనా మాట్లాడదాచుకుంటే వీడికి వచ్చి నిలబడి ఇవన్నీ చూసి ఆధారాలు చూసి ఎవరైనా మాట్లాడుతూ మాట్లాడు టీ టీ న్యూస్ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే ఇవాళ నగు మీద కాదు టీ న్యూస్ మీద కేసు పెట్టాలని చెప్పి చెప్తున్నాను